నమస్తే, మీరు చూస్తున్నవి మీ ఈటీవీ ఫోర్ you కార్యక్రమాలు.
కోసం కృషి చేయబోతున్నారు. Silence please. దయచేసి గురువుని స్మరించుకుంటూ ధ్యానం చేద్దాం.
మండల అధ్యక్షులు, కోశాధికారులు.
అన్నపురెడ్డిపల్లి మండల అధ్యక్షులు మరి పెద్దలు శ్రీ వనమ గాంధీ గారిని కూడా సాదరంగా ఆహ్వానించుకుంటున్నాం.
రమేష్ అని నేను
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షునిగా రాబోయే రెండు సంవత్సరాలు నా బాధ్యతను
ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షునిగా రాబో రెండు సంవత్సరాలు నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని,
సక్రమంగా నిర్వహిస్తానని, సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, సంఘ కీర్తి ప్రతిష్టలు పెంపొందించుటకు నా సమయాన్ని, శక్తిని, ఆర్థిక సహాయాన్ని అందిస్తానని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నియమావళికి భద్రుడినై నా పదవికి పూర్తి న్యాయం చేస్తానని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, సంఘ కీర్తి ప్రతిష్టలు పెంపొందించుటకు నా సమయాన్ని, శక్తిని, ఆర్థిక సాయాన్ని అందిస్తానని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నియమావళికి బద్ధుడనై నా పదవికి పూర్తి న్యాయం చేస్తానని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. కంగ్రాచులేషన్స్ రమేష్ గారు. రెడీ చెప్పండి. నేను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆర్యవైశ్య మహాసభకు రాబో రెండు సంవత్సరాలు నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, సంఘ కీర్తి ప్రతిష్టలు పెంపొందించుటకు నా సమయాన్ని, శక్తిని, సహాయాన్ని అందిస్తానని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నియమావళికి బద్ధుడనై నా పదవికి పూర్తి న్యాయం చేస్తానని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. కంగ్రాచులేషన్స్.
ఒక పవిత్రమైనటువంటి ప్రమాణ స్వీకారం. ఈ ప్రమాణ స్వీకారానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి నాకు ఈరోజు ప్రమాణ స్వీకారం అధ్యతను అప్పచెప్పారు. వారు ప్రమాణ స్వీకారం చేయబోయేటటువంటి మా మహిళా సోదరి మణులు, జిల్లా కార్యవర్గ సభ్యులు నేను అనగా మీ పదవులు చెప్పుకోండి అమ్మా. ఆ ముందుకి మీ హ్యాండ్స్ రేస్ చేసి మీ పదవులు చెప్పుకోండి. మీది అయిపోయింది కదా, మీరు నిలబడండి. అను నేను మీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆర్యవైశ్య మహాసభ మహిళా విభాగ్ మీ పదవులు చెప్పుకోండి. వర్కింగ్ ప్రెసిడెంట్ రా రాబోయే రెండు సంవత్సరాలు నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, సభ్యుల ఐక్యతకు ఉన్నతికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, సంఘ కీర్తి సంఘ కీర్తి ప్రతిష్టలు పెంపొందించుటకు నా సమయాన్ని, శక్తిని, ఆర్థిక సహాయాన్ని అందిస్తానని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ మహిళా విభాగ్ నియమావళికి బద్ధురాలినై నా పదవికి పూర్తి న్యాయం చేస్తానని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. మీకు అందరికీ శుభాకాంక్షలు. మరి కొత్తగూడ జిల్లాకి మీరందరూ కూడా మహిళా విభాగం తరపు నుంచి కార్యవర్గ సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ.